నమస్తే అండి, నేను rajak. రేపు ఎలక్షన్ రిజల్ట్ రాబోతుంది. అయితే pawan kalyan గారి గురించి పలకడానికి కూడా ఇష్టపడినటువంటి టీవీ ఛానల్ ఈరోజున అదే pawan kalyan గారి గురించి పదే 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 ఆయన మెజారిటీల గురించి డిబేట్లు పెట్టుకుంటున్నటువంటి పరిస్థితి. pawan kalyan గారు ఎప్పుడో ఏనాడో చెప్పాడు, మీకు అసలు సినిమా టైం ఉంది చూపిస్తా అని చెప్పేసి. ఆ వీడియోలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆరా మస్తాన్ గారు చెప్పిన తర్వాత, సర్వే చెప్పిన తర్వాత వాళ్ళ టీవీ ఛానల్ పదే పదే అదే రుద్దుకున్నారు. సరే, అది అయిపోయింది డిబేట్లో. pawan kalyan గారికి ఎంత వచ్చిందండి మెజారిటీ? వస్తుందా అండి? గెలుస్తారా అండి? ఆహా, pawan kalyan పిఠాపురంలో అవుతుందా అండి? వర్కౌట్ అవుతుందా అండి? వంగాగీత మీద నెగ్గుతారా అండి? pawan kalyan గారికి స్కోప్ ఉందండి? ఇదే అన్నమాట. లెగిసినప్పటి నుంచి పవన్ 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 పవన్. ఆ మనస్సాక్షి మీడియా అంతా కూడా ఇప్పుడు pawan kalyan భజన నామస్మరణతో మారి మోగిపోతుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మన T V sixty nine Rajini T V sixty nine Kantham గారు pawan kalyan గారి పేరు పలకడానికి కూడా, జనసేన పార్టీ అనేది ఒక పార్టీగా చూడటానికి కూడా ఇబ్బంది పడిపోయి నలిగిపోయి అటు ఇటు గజ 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 వణికిపోయి, ఆ పార్టీ గురించి ప్రస్తావిస్తే ఆ పార్టీకి ఎక్కడ పేరు వచ్చిద్దో, ఆ పార్టీ గురించి మాట్లాడుకుంటే ఎక్కడ రా ఈ పార్టీ గురించి ఇది ఒకటి ఉందా అని చెప్పేసి అనుకుంటారు అని చెప్పేసి జనసేన పార్టీ గురించి కానివ్వండి, pawan kalyan గారి గురించి కానివ్వండి, ఏం మాత్రం కూడా ఆనాడు చెప్పడానికి ఇష్టపడలేదు. ఆ వ్యక్తి ఆ వ్యక్తి ఈ రోజున పవన్ కళ్యాణ్ని గేమ్ చేంజర్ అంటూ మాట్లాడడం అయితే జరుగుతుంది. గేమ్ చేంజర్ అంటూ మాట్లాడడం అయితే జరుగుతుంది. మళ్ళీ చెప్తున్నా, నేషనల్ మీడియా దగ్గర నుంచి మన నీలి కూలి అని పేరు పెట్టుకున్నారు కదా, ఆ మీడియా వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు pawan kalyan నామస్మరణతో మారు మోగించేస్తున్నారు. నిన్న నేను ఒక వీడియో కూడా చేసిన అనమాట, మన national media India Today survey అనుకుంటా బహుశా, యాక్సిస్ my India. So ఆ సర్వే రిపోర్ట్ చూస్తే కనుక నేషనల్ మీడియాలో pawan kalyan గారికి ఇచ్చినటువంటి ఎలివేషన్స్ చూస్తే నేను షాక్ అయినా. నిజంగా వీళ్ళంతా కూడా pawan kalyan ఫ్యాన్స్ ఏమో అనుకున్నా, కాదంట. ఈ ఎలక్షన్స్లో గ్రౌండ్ రిపోర్ట్కి వచ్చిన తర్వాత ఆయన చేసినటువంటి పనితనం చూసి, అంటే నేషనల్ మీడియాకి రాగ ద్వేషాలు ఏముంటాయి చెప్పండి? మహా అయితే మోడీ రావాలనో కాంగ్రెస్ రావాలని ఉంటుంది. వాళ్ళకి ఆంధ్ర రాజకీయాలతో పెద్ద పట్టింపే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి రావాలా, chandrababu నాయుడు రావాలా, pawan kalyan గారు రావాలా, ఇలా ఇలా ఏం పేర్లు ఉంటాయి, ఏం ఉండవు. బట్ వాళ్ళు గ్రౌండ్ లెవెల్కి వచ్చి ఎనాల్ సెఫాలజిస్టులుగా వాళ్ళు వచ్చి ఇక్కడికి, సో పోస్ట్ పోలు ఎగ్జిట్ పోల్కి సంబంధించి రిపోర్ట్లు తీసుకున్న రోజున pawan kalyan గారి గురించి మాట్లాడుతూ ఉంటే వాళ్ళంతా కూడా ఆశ్చర్యపోయారంట. అదేవిధంగా మన టీడీపీ పార్టీ కార్యకర్తలు కావచ్చు, జనసేన పార్టీ కార్యకర్తలు నేషనల్ మీడియా ఇక్కడికి వచ్చిన సందర్భంలో వాళ్ళు చేసినటువంటి రచ్చను చూసి మైండ్ పోయిందంట, మైండ్ బ్లాంక్, వాళ్ళకి బ్లాంక్ ఫేసులు పెట్టుకున్నారు. వాళ్ళ రాజకీయ విశ్లేషణలు కానీ లేదంటే సెఫాలజిస్టులుగా వాళ్ళు చేసినటువంటి సర్వేలలో అన్ని రాష్ట్రాలు ఒక ఎత్తు అయితే ఆంధ్ర రాష్ట్రం మాత్రం ఒక ఎత్తు అంట. ఆంధ్ర రాష్ట్రంలో ఒక సెన్సేషన్ క్రియేట్ చేయగలిగారట pawan kalyan గారు. వాళ్ళు చెప్తుంది అదే అనమాట. ఇండియా కూటమి, ఇండియా కూటమి అంటే బీజేపీ పార్టీకి బీజేపీ పార్టీ అలయన్స్ కాని పార్టీలు ఏవైతే ఉంటాయో వాళ్ళు కాంగ్రెస్ పార్టీతో అలయన్స్ పెట్టుకుంటారు కొంతమంది. సో ఆ పార్టీలు కాంగ్రెస్ అలయన్స్ అయిన పార్టీ పార్టీలు అన్నింటినీ కూడా, కాంగ్రెస్తో అలయన్స్ అయినటువంటి పార్టీలన్నింటినీ కూడా ఇండియా కూటమిగా చూడగా, మన బీజేపీతో అలయన్స్ పెట్టుకున్నటువంటి పార్టీలన్నింటినీ కూడా ఎన్డీఏ కూటమిగా మనం చూడడం జరిగింది. ఇప్పుడు ఈ ఇండియా కూటమి pawan kalyan గారి దగ్గర నుంచి చూసి నేర్చుకోవాలి రాజకీయం. ఒక పొత్తు పెట్టుకుంటే ఆ పొత్తు కోసం ఎలా నిలబడాలనేది వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ఈ మాటలన్నీ కూడా సోషల్ మీడియా వేదికగా, ట్విట్టర్ వేదికగా, ఇన్స్టా వేదికగా, ఫేస్బుక్ వేదికగా, సోషల్ యూట్యూబ్ వేదికగా, ఫే అస్సలకి సోషల్ మీడియా మొత్తం కూడా మారు మోగిపోతుంది, మారు మోగిపోతుంది, మోత పుట్టించేస్తుంది. సో మరి ఆవేసి మరి లోకల్ మీడియా కూడా మాట్లాడాలి కదా. సో వీళ్ళ బాధ ఏంటంటే pawan kalyan గారిని ఓడించాలి. మళ్ళీ మనందరికీ తెలుసు pawan kalyan గారిని ఓడించడానికి ఎంతమంది కష్టపడ్డారు. జగన్మోహన్ రెడ్డి గారు, వంగా గీత గారు, ముద్రగడ పద్మనాభం గారు, మన మిథున్ రెడ్డి గారు, తర్వాత కన్నబాబు గారు, తర్వాత ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు. సో ఇలా ఐదారుగురు కష్టపడగా మెయిన్ పిల్లర్స్ వాళ్ళ కింద పనిచేసిన నాయకులకి లెక్కపత్రం లేదండి. మరి ఇంతమంది ఒక్కడిని ఓడించడం కోసం అన్ని నియోజకవర్గాల నుంచి వాళ్ళ నియోజకవర్గాలను కూడా వదిలిపెట్టుకొని pawan kalyan గారి కోసం ఓడించడం కోసం అక్కడికి వచ్చారంటే మరి ఎంత కాన్సన్ట్రేషన్ ఉంటుందో వాళ్ళ మీడియాలో, ఎంత కాన్సన్ట్రేషన్ ఉంటుంది. ఈ రోజున కేకే సర్వేస్ చెప్పిన మాట ఒక్కటే, జగన్మోహన్ రెడ్డి చివరి చివరికి వచ్చి అక్కడ డిప్యూటీ సీఎం, ఆ సీఎం, ఈ సీఎం అని అనౌన్స్ చేశాడు. అదేవిధంగా ప్రతిదానికి స్ట్రెస్ చేస్తూ pawan kalyan టార్గెట్ చేశారు. ప్రతి ఒక్కడు వచ్చి pawan kalyan గారి గురించి అడ్డగోలుగా మాట్లాడడం జరిగింది. ఈరోజు అదే జనసేన పార్టీకి వరంలా మారింది. పిఠాపురంలో కొన్ని వేల మెజారిటీతో pawan kalyan గారు గెలవబోతున్నారంటే అది jagan జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పుణ్యమే అని చెప్పేసి మన కేకే సర్వేస్ చెప్పడం అయితే జరిగింది. దేనికైనా ఒక హద్దు పొద్దు ఉంటుంది కదండి, అది లేకుండా చేస్తారన్నమాట pawan kalyan గారి విషయంలో వీళ్ళంతా కూడా. సో అల్టిమేట్గా ఇప్పుడు ఏమైంది, మొత్తం ఎదురు దెబ్బలు తగిలినాయి. మొన్నటి వరకు మళ్ళీ చెప్తున్నా, టీవీ సిక్స్టీ నైన్కి సంబంధించి కాంతం గారు pawan kalyan గారి పేరుని ప్రస్తావించడానికి కూడా ఇష్టపడినటువంటి వ్యక్తి ఈ రోజున ఆయన చేసినటువంటి పనుల గురించి చెప్పే స్టేజ్కి వచ్చాడు. జనసేనని ప్రమోట్ చేస్తే ఎక్కడైతే పైకి ఎదిగిద్దో దాని గురించి మాట్లాడితే తన స్థాయి ఎక్కడ తగ్గిద్దో అని చెప్పేసి అనుకున్నటువంటి మన సోకాల్డ్ సిక్స్టీ నైన్ కాంతం గారు ఇప్పుడు ఏకంగా అదే pawan kalyan centre of the attraction, game changer అంటూ కూడా మాట్లాడేది జరుగుతుంది. అదేవిధంగా మనస్సాక్షి ఛానల్కి వస్తే కనుక వాళ్ళు బాధ వర్ణనాతీతం. pawan kalyan గారి మీద ఉన్న కోపం, ఆగ్రహం, ఆయన మీద ఉన్నటువంటి కక్ష దీనంతా ఎలా చూపిస్తున్నారు చెప్పనా? మీరు వెళ్ళి pawan kalyan గారి వాళ్ళ ఛానల్ తమ్నెల్స్ చూడండి. అదేంటో మరి అసలు pawan kalyan గారు రూపం లేని తమ్నెల్స్ పెడతారనమాట. అంటే మూతి ఇటుపోయినట్టు, ముక్కు అటుపోయినట్టు, కళ్ళు ఇటుపోయినట్టు. సో మీరు గమనిస్తే అర్థమవుతుంది. pawan kalyan గారి ఆ తమ్నెల్ ఎవడు ఎడిట్ చేస్తాడో నాకైతే తెలియదు, కానీ వాడి మనసంతా కుళ్ళుతో మాత్రం ఎడిట్ చేస్తాడు ఆ తమ్నెల్స్ని. pawan kalyan గారి విషయానికి వస్తే ఈ రోజున వైసీపీ పార్టీకి అధపాతాళానికి తొక్కుతానని చెప్పేసి ఏ రోజైతే మన సమక్షంలో చెప్పాడో chandrababu నాయుడు గారు pawan kalyan గారు సమక్షంలో మాట్లాడాడో అది నిజం చేశారు. మామూలు కాదు. వాళ్ళ మీడియా సంస్థ పక్కన chandrababu నాయుడు గారిని నారా లోకేష్ గారిని కూడా దూరం పెట్టుకుని pawan kalyan గారిని పనిగట్టుకుని విమర్శిస్తుందంటే నేను అర్థం చేసుకోవచ్చు కదా. వాళ్ళ టీవీ ఛానళ్ళలో ఒకప్పుడు pawan kalyan గారి పేరు ప్రస్తావించడానికి ఇష్టపడినటువంటి ఈ వ్యక్తులంతా ఈ రోజున pawan kalyan గెలుస్తాడా గెలుస్తాడా గెలుస్తాడా, ఓడిపోతే బాగుండు ఓడిపోతే బాగుండు ఓడిపోతే బాగుండు అని చెప్పేసి వాళ్ళని ఏళ్ళని పనికి మాలిన వాళ్ళని పనికిరాని సన్నాసులను అందరినీ తీసుకొచ్చి ఆ టీవీ ఛానల్లో కూర్చోబెట్టి కేవలం pawan kalyan గారి గురించి మాట్లాడేటటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే, ఒకప్పుడు అవమానించినటువంటి టీవీ ఛానళ్ళు, ఒకప్పుడు తక్కువగా చూసినటువంటి టీవీ ఛానళ్ళు, ఒకప్పుడు అతి హీనంగా రిపోర్టింగ్ చేసినటువంటి టీవీ ఛానల్స్ అన్నిటికీ కూడా ఈ రోజున pawan kalyan దిక్కయ్యాడు. pawan kalyan లేకపోతే వీళ్ళకి వ్యూవర్షిప్ ఉండనటువంటి పరిస్థితి. సో అది అల్టిమేట్గా ఓవరాల్గా జరిగినటువంటి పరిణామ క్రమం. కాబట్టి ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు. బీజేపీ పార్టీ కూడా రెండు స్థానాల నుంచి ఈ రోజున దేశాన్ని ఏలే స్థాయికి వచ్చిందంట. జనసేన పార్టీ కూడా ఏదో ఒక రోజు ఆ స్థాయికి అయితే పక్కాగా ఎదుగుతుంది. మీరందరూ అవమానించినటువంటి వ్యక్తుల చేతే pawan kalyan ఈ రోజున సెల్యూట్ కొట్టించుకుంటున్నాడు మీ చేత. మీ టీవీ ఛానల్లో నా పేరు తప్ప మరొకరి పేరు మారుమోగని రోజులు మీకు తీసుకొస్తా అని చెప్పేసి pawan kalyan చెప్పిన మాటలు మీరు మర్చిపోరు, మీరు మర్చిపోయారేమో. జనసేన పార్టీ కార్యకర్తలు మర్చిపోలా. సోషల్ మీడియా వ్యాప్తంగా, ట్విట్టర్ వ్యాప్తంగా, ఫేస్బుక్ వ్యాప్తంగా, ఇన్స్టాగ్రామ్ వ్యాప్తంగా అన్ని సోషల్ మీడియా అకౌంట్స్లో కంప్లీట్గా సర్క్యులేట్ చేస్తున్నటువంటి వీడియోలు అవే ఒకసారి చూసుకోండి ఓపెన్ చేసి. పొద్దున్న నుంచి ట్రెండ్ అవుతున్నాయి. Hello A P bye bye S T P hashtag, hashtag Pawan Kalyan, hashtag Pithapuram, hashtag A P elections, hashtag alliance winning, alliance స్పీ స్పీ sweep in A P అని చెప్పేసి రకరకాల ట్యాగ్స్ ట్రెండ్ అవుతున్నాయి. సో ఈ రోజున ఎవరైతే pawan kalyan గారి పేరును పలకరించడానికి కూడా ఇబ్బంది పడ్డారో ఆ వ్యక్తులు pawan kalyan గారి పేరు మాట్లాడడానికి ఎంపర్లాడుతున్నటువంటి పరిస్థితి. తన నాడు చెప్పాడు, నా పేరు మీరు ప్రతి క్షణం మదిలో నుంచి తీయలేని రోజులు వస్తాయని, వచ్చింది, తీసుకొచ్చాడు. మీకు అసలు సినిమా చూపిస్తాను అన్నాడు, చూపించబోతున్నాడు, అది మాత్రం పక్కా.